Welcome to our channel. నేను మీ ప్రశాంత్. ప్రదీప్ గారు నటించిన Akkada Ammayi Ikkada Abbayi మూవీ హిట్టా ఫ్లాఫా, దీని గురించి అయితే మాట్లాడుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు cine critic dasari vignan గారు ఉన్నారు. నమస్తే అండి. సో ప్రదీప్ గారు నటించిన Akkada Ammayi Ikkada Abbayi ఆ మూవీ అనేది ఎలా ఉంది? మనకు కొన్ని కొన్ని రివ్యూస్ తీసుకున్నట్లయితే కనుక యావరేజ్ అండ్ ఎంటర్టైన్మెంట్ బాగుంది, ఇలాంటివి కొంచెం టాక్ వస్తుంది. నిజానికి అసలు ఎలా ఉంది మూవీ?
Pradeep Machiraju బంబోలేన సినిమా నాకు చాలా ఇష్టం ప్రదీప్ది. సీరియస్లీ నేను చాలాసార్లు చూసాను అప్పుడప్పుడు నవ్వుకోవడానికి. అండ్ నెక్స్ట్ అంటే ఆ డైరెక్షన్ అది తీసిన విధానం చాలా బాగుంటుంది. ఆ తర్వాత 30 రోజుల్లో ప్రేమ కథ కరోనా టైంలో కొంచెం ఇబ్బంది పడి ఏదో ఒక పాట రిలీజ్ అయింది. బట్ కరోనా సీజన్ అంతా ఆ పాట నడిపించి తర్వాత సినిమా మీద క్యూరియాసిటీ పెంచేలా చేసింది.
అవును.
ఇప్పుడు ఆ పిల్లేగా హనుమాన్ హీరోయిన్, హనుమాన్ హీరోయిన్ ఆమెనే కదా, ఆమెనే 30 రోజుల్లో ప్రేమ కథ అమ్మాయి. నెక్స్ట్ ఆ తర్వాత ఇంకా ఇది ఇప్పుడు ఈ సినిమా గురించి మాట్లాడుకుంటే ప్రదీప్ మీద కొంచెం ఆ క్రేజ్ అయితే ఉంది. ఏదో it's okay. Screen మీద కనబడే ప్రదీప్ పేరు సినిమాలో కనబడే ప్రదీప్ పేరు అని ఈజీగా చెప్పొచ్చు.
అవును.
ఎందుకంటే ఏదో స్కిట్ల వల్ల అట్లట్లా కామెడీలు చేసుకుంటూ బయట ఉన్నాడు కానీ సినిమా విషయానికి వస్తే సీరియస్గానే ఉంటాడు. ఎందుకంటే గతంలో చేసిన సినిమాలు కూడా చూసాం కాబట్టి సైడ్ రోల్స్ చేసిన మెయిన్ రోల్స్ చేసిన ఆ తేడా కనబడుతుంది ప్రదీప్లో. నెక్స్ట్ Deepika Pilli అమ్మాయి, అసలు డైరెక్టర్స్ ఈ అమ్మాయిని ఎంచుకోవడం నిజంగా గ్రేట్. తను కూడా పాపం 1 year ఎవరికి కనబడకుండా ఫుల్ ఎఫర్ట్స్ పెట్టింది. నితిన్ అండ్ భరత్ ఈ జబర్దస్త్ స్కిట్ డైరెక్టర్లు వీళ్ళు. ఆ తర్వాత నిన్న వివాదాస్పదమైన స్కిట్ కూడా వీళ్ళే డైరెక్టర్లు. జీ తెలుగులో అదేదో సుడిగాలి సుధీర్ అండ్ ఈ అబ్బాయి రవిది, వీళ్ళే దానికి కూడా డైరెక్టర్లు.
అవును, ఒకటి
మొత్తానికి ఈ సినిమా అయితే వచ్చింది. ఇంకా ఎలా ఉంది అనేది మాట్లాడుకుంటే, అంటే ఇన్ని రోజులు స్కిట్లు చేశారు కదా, వీళ్ళకి వెండి తెర కొత్త, మరి ఎలా నడిపించారు. నితిన్ భరత్ ఇద్దరు ద్వయం మంచి ఫ్రెండ్స్, కలిసి ప్రయాణం ఎప్పటి నుంచో సాగిస్తూ ఉన్నారు. మంచి మంచి షోస్ చేశారులే. అది కూడా వీళ్ళే నితిన్ భరత్. దేనికి సర్కార్ సర్కార్ అని ఒకటి ఉంటుంది ఆహాలో, అది కూడా వీళ్ళే నాకు తెలిసి. సరే వాటెవర్. ఇప్పుడు ఏమైంది, ప్రదీప్ మాచిరాజుతో తీసిన సినిమా బాగుందా బాగాలేదా, కథ గురించి మాట్లాడుకుంటే ప్రదీప్కి అండ్ వాళ్ళ ఫ్రెండ్ బిలాల్ సత్య, ప్రదీప్ అండ్ సత్యకి వాళ్ళ అంటే వీళ్ళు సివిల్ ఇంజనీర్స్ యాక్చువల్లీ. వాళ్ళ కంపెనీ యజమాని ఒక టాస్క్ ఇస్తాడు, ఒక ఊర్లో మరుగుదొడ్లు కట్టాలి వీళ్ళు, ఆ ఊరికి వెళ్ళాలి. ఆ ఊర్లో ఎప్పటి నుంచి ఒక ఆచారం ఉంది, ఎవరు ఏంటి అంటే వర్షాలు పడలా చాలా ఏళ్ళ క్రితం, 30 ఏళ్ళుగా వర్షాలు పడకపోతే ఓ ఆడపిల్ల పుట్టింది, వర్షాలు పడ్డాయి. ఆమె ఊర్లకి రాజకుమారి అని పేరు పెట్టి ఆమెను పవిత్రంగా చూశారు. ఆమె ఇంకా ఊరు దాటి వెళ్ళిపోతే ఇంకా మా ఊరికి మళ్ళీ వర్షాలు రావు అనే ఫీలింగ్లో ఉండిపోయారు.
మరి ఆ ఊరు దాటకుండా ఉండాలంటే ఏం చేయాలి? అమ్మాయి కదా, మరి పెళ్లి చేసుకుంటూ వెళ్ళిపోవాలి కదా. ఆ ఊరు అబ్బాయినే పెళ్లి చేసుకుంది అనుకో, ఆ ఊర్లోనే ఉంటుంది ఇక లైఫ్ లాంగ్. చిన్నప్పుడే నిర్ణయిస్తారు, దానికి వాళ్ళ పేరెంట్స్ కూడా అంగీకారం చెప్తారు. ఇది కొంచెం తప్పు పాయింట్ యాక్చువల్గా. సినిమా లాజిక్ పరంగా వాళ్ళు ఏదో పెట్టుకున్నా, అంటే ఆచారాలు ఉంటాయిలే చాలా ఊర్లలో నిజంగానే ఉంటాయి అలాంటి ఆచారాలు. అంటే బయట ఇప్పుడు సమాజం గురించి మాట్లాడాలంటే, ఇప్పుడు అమ్మాయి పుట్టగానే ఆమె భవిష్యత్తును అలా నిర్ణయించకూడదు. ఖచ్చితంగా వీళ్ళు ఈ ఊర్లో అబ్బాయిలను ప్రేమించాలి, పెళ్లి చేసుకోవాలని. ఆమె నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు కదా, అదొకటి. సరే, ఆ ఊర్లో 60 మంది అబ్బాయిలు ఉంటారు. ఈ 60 మంది అబ్బాయిలు పెరిగి పెద్దగా అయిపోయిందిలే. ఈ 60 మంది అబ్బాయిలు ఈమెను ప్యాంపర్ చేసి రోజు పడేయాలి ఎవడో ఒకడు. ఈమె కూడా వాళ్ళలోనే ఒకరిని ఖచ్చితంగా సెలెక్ట్ చేసుకోవాలని చెప్పేసి ఒక శాసనం. అలా సాగే ఊరికి బయట ఊరు నుంచి ఇంజనీర్ వచ్చాడు మరుగుదొడ్లు కట్టడానికి. ఇక వీళ్ళకి వీళ్ళకి ఎలా ప్రేమ పుడుతుంది, అసలు ఏమైంది అనేది కథ. అంటే ప్రేమ సింపుల్గానే ప్రేమించుకుంటారులే, అంటే రోజు చూసే మొహాలు అలవాటు అయిపోయి కొత్త మొహం వచ్చేసరికి ప్రేమలో పడ్డట్టు ఉంది వ్యవహారం.
కానీ ముఖ్యంగా మనకంటే ఇది ఏదైతే పాత్రలు ఉన్నాయో వీళ్ళందరి చూస్తే కనుక మనకి మోస్ట్లీ ఎంటర్టైన్మెంటే గుర్తుకొస్తుంది. అంటే మోస్ట్లీ మనకి వీళ్ళంతా స్కిట్లు చేస్తూ చాలామందిని ఎంటర్టైన్ చేస్తూ ఉంటారు కాబట్టి, సో మూవీలో అనేది మనకి కామెడీ పరంగా అయితే బాగుందా?
అవునవును అవునవును, అదే చెప్తా. ఫస్ట్ కథ చూసుకుంటే కామెడీ ఎలా వర్కౌట్ అయిందో చెప్తాను నేను. అయితే ఈ పిల్లని ప్రేమించి బయటికి తీసుకెళ్ళాలంటే పట్టుకొని వెళ్ళిపోవచ్చు, ప్రదీప్ పెద్ద విషయం కాదు. ఊరు దాటొద్దు అమ్మాయి, ఊరు దాటించాలి.
ఓకే.
ఆమెకు ఒక కోరిక ఉంటుంది, మా ఊరోళ్ళందరూ కలిసి నన్ను సాగనంపితేనే నేను దాటుతా అని. ఇట్లాంటి పరిణామాల మధ్య ఇంటర్వెల్లోనే అమ్మాయి ఊరు దాటేసింది. కథ అయిపోయింది కదా, ఇంకేం కథ లేదు. ఇంకా తర్వాత ఈ మిగతా 60 మందికి ఎట్ట పెళ్ళిళ్ళు అయ్యాయి, వాళ్ళు సెటిల్ అయ్యారా లేదా, పిల్లల్ని కన్నారా లేదా, వాళ్ళ పిల్లల్ని పెంచి పెద్ద చేశారా లేదా, ఈ సోదంతా మనకొద్దు. సో బేసిక్గా కథ ఇది. వీళ్ళు ఎంచుకున్న పాయింట్ అయితే నిజంగా చాలా బాగుంది, చాలా నీట్గా తీస్తే ఎంటర్టైన్మెంట్ పండుద్ది. ఇప్పుడు ఎందుకు ఈ కథ గురించి మాట్లాడుకున్నామంటే, ఇందాక నువ్వు అడిగిన క్వశ్చన్కి లింక్, కామెడీ సినిమాలకి పెద్దగా కథలు ఉండవు,
అవును.
నవ్వించిందా లేదా అంతే. ఆ నవ్వించకపోతే కథ గురించి మాట్లాడుకుంటారు, అని ఏముందిరా దీంట్లో అని చెప్పేసి. నువ్వు దాన్ని సమర్థవంతంగా తీయడంలో నితిన్ భరత్ ఫెయిల్ అయ్యారనే చెప్పుకోవాలి. ఎందుకంటే సత్య ప్రదీప్ కలిసి చేస్తారు, స్టార్టింగ్ ఏంటి సీరియల్ పాటలతో అంతాక్షరి ఆడుకుంటారు. అబ్బా ఓ 2-3 అంటే భరించవచ్చు, ఎంతసేపు మొత్తం అసలు ఇక సినిమా అంతా వీళ్ళు ఇలాగే పాడుకుంటూ వస్తారా అన్నంతసేపు భరించరానంతసేపు సహనానికి పరీక్ష అది. నెక్స్ట్ మళ్ళీ ఇంకోటి మెయిన్ పాయింట్, సరే ప్రథమార్థం అంతా నువ్వు బాగా ఆసక్తికరంగా తెచ్చావు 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 తెచ్చావు. ఈ కథకి ఇంపార్టెంట్ ఏంటి? పిల్ల ఊరు దాటడం అనేది ఒక కాన్సెప్ట్ పెట్టారు. ఇక్కడ ఉన్న ఆచారం వేరు, పిల్ల ఊరు దాటడం. ఆ పిల్ల కూడా వీళ్ళందరూ పంపిస్తేనే దాటుతా. మొత్తానికి నువ్వు దాటించేసావు ఇంటర్వెల్కి, అయిపోయింది స్టోరీ. దాన్ని ఇంకా నువ్వు ఆల్మోస్ట్ క్లైమాక్స్ అయిపోయినట్టే. ఇంకా మిగతా సెకండ్ హాఫ్ నా దగ్గర ఇంత టైం ఉంది కదా, దీన్ని ఏం చేయాలని చెప్పి నువ్వు ఇంకా బ్రహ్మానందం, బ్రహ్మాజీ, వెన్నెల కిషోర్ అందరినీ తీసుకొచ్చేసి రకరకాల ట్రాకులు పెట్టి ఏదో నడిపించుకుంటూ నడిపించుకుంటూ ముగించేసావు. అక్కడ కొంచెం ఇది అయిపోయింది. ఇది సినిమా నిజంగా గంట సినిమా అయితే ఈ సినిమా సూపర్ హిట్. 1 అవర్ డ్యూరేషనే ఉండాలి ఈ సినిమాకి అంటే పెద్ద హిట్ విభత్సం. ఇంకా బడ్జెట్ కూడా మిగిలేదు, అంతమంది అవసరం లేదు, అన్ని ఎపిసోడ్స్ అవసరం లేదు. వీళ్ళు చాలా స్కిట్లు చేసి 10 మంది టీమ్ లీడర్లు ఉంటే తప్ప వర్కౌట్ అవ్వదేమో అనుకుని జబర్దస్త్ లా చేసేసారు దీన్ని. కానీ బాగుంది యాక్చువల్గా చెప్పండి, వీళ్ళు ఎంచుకున్న కాన్సెప్ట్ బాగుంది, పడ్డ శ్రమ కూడా వృధా అవ్వలేదు, నిజంగా బాగుంది. కొంచెం తడబడ్డాడు ఆ సెకండ్ హాఫ్లో ఉండే చెత్త అంతా నువ్వు ఫస్ట్ హాఫ్లో పడేసి క్లైమాక్స్, ప్రీ క్లైమాక్స్లో పిల్లని ఊరు దాటించినా వర్కౌట్ అయ్యేదేమో.
అవును
ఇదే సినిమాని కొంచెం అటు ఇటు వేస్తే అవుతుంది, బట్ చిన్న బ్యాలెన్స్ అయితే తప్పింది. ఇంకా నెక్స్ట్ పాటల గురించి పర్లేదు, రధన్ మ్యూజిక్ బాగానే ఉంటుంది. Arjun Reddy director, music director బాగానే ఇచ్చాడు, సాహిత్యం కూడా బాగానే ఉంది.
అవును.
మిగతా నటీనటులందరూ బాగా చేశారు. కాకపోతే బ్రహ్మానందం గారు, వెన్నెల కిషోరు అండ్ బ్రహ్మాజీ లాంటి వాళ్ళని పెట్టుకున్నా కూడా ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తారు. కానీ ఫస్ట్ హాఫ్లో సత్య అండ్ గెటప్ సీను చేసే కామెడీ బాగా వర్కౌట్ అయింది. సత్య పంచ్కి ఆ గెటప్ సీను ఎక్స్ప్రెషన్లు బాగున్నాయి, ఆ ఊర్లో ఉన్న ఆచారము బాగుంది. వీళ్ళు ఎలా తీశారంటే కథని చిన్నప్పటి ఫస్ట్ కొంచెం ఒక విసుగు పుట్టిస్తుంది. ఏంటి చెప్పనా, చిన్నప్పటి నుంచే కథ నడిపావు, పిల్ల పుట్టడం, వాళ్ళ పిల్లలు, స్టోరీ చెప్పడం అంతా అయిపోయింది. మరి ఇక్కడ అమ్మాయిని చూపించినప్పుడు అక్కడ అబ్బాయిని కూడా చిన్నప్పటి నుంచి నడిపించే తీరు ఇవన్నీ కొంచెం అర్థమైపోతుంది అప్పుడే, అబ్బా ఏదో తీసాడ్రా పాచింతకాయ పచ్చడిలాగా అని. ఊర్లో ఉన్న కాన్సెప్ట్ బాగానే ఉంది, అంతే. అంతమించి దీంట్లో చెప్పుకోవడానికి ఏం లేదు. It's okay. First half చూసి నవ్వుకొని సెకండ్ హాఫ్లో రావచ్చు, తప్పులేదు.
Thank you sir.